ఒకటనుకున్న ఒకటని ఒకటని అలాగా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఏంటి ఒక్కో డేటు బ్యాక్ వెళ్తూ ఉంది. నాకైతే తెలీదు, నేను అనుకునేదాన్ని. సమస్తము దేవుని ఎరిగే ఉన్నాడు. మన యందు ఏముంది ఏం లేదు ఆయనకి తెలుసు. మనుష్యులు అనుకుంటారు పైరూపం చూసి వీళ్ళు చాలా ధనవంతులు అనుకోవచ్చు కదండి. మన వస్త్రాన్ని బట్టి కొంతమంది అనుకుంటారు ఏంటి, మనం ఉండే పద్ధతి బట్టి కొంతమంది ధనవంతులు అనుకుంటారు. కానీ దేవుడు దరిద్రుని కూడా దీవించగల దేవుడు. హల్లెలూయా. మీలో ఎప్పుడు విశ్వాసం ఉండాలండి. మీలోనే కదా, ప్రతి ఒక్కరిలో ఉండాలి. చాలామందికి అవిశ్వాసం కదండి. ఈ విశ్వాసం కల సాక్ష్యం నేను చెప్పబోతున్నాను. అయితే నేను అనుకునేదాన్ని, ప్రభువా నా కుమారుడికి నువ్వు ముందుగానే నామకార్థాన్ని బయలుపరిచావు, పుట్టక ముందు నువ్వు బయలుపరిచావు, కానీ ఆ నామకార్థం పెట్టడానికి ఇన్ని సమస్యలేటి ప్రభువా, ఎందుకు వెనక వెళ్ళిపోతుంది అని అలా ప్రార్థన చేసుకుంటుండగా, అయితే ఒక దినం మరి నేను అన్నాను ఆఖరి రోజుల్లో పెట్టుకుందామండి, ఆఖరి డేట్లో పెట్టుకుందాం. ఎందుకంటే మాకు మీ అందరికీ తెలుసు, ఇంట్లోని పురుషుడైనా ఉండాలా, పురుషుడు తండ్రి అయినా ఉండాలా, లేక సహోదరుడైనా ఉండాలా, అలాగంటేనే కార్యం ముందుకు వెళ్తుంది. కానీ దేవుడు సమస్తం తెలుసు, ఎవరు లేరు. విధవరాలు పట్ల వ్యాజ్యమాడే దేవుడు నా దేవుడు. హల్లెలూయా. అయితే నేను అనుకున్న ప్రార్థన చేసుకున్న మా అమ్మ ఒకటన్నా నేను ప్రార్థన చేస్తాను, దేవుడు సహాయం చేస్తాను. మన దగ్గర ఒక రూపాయి లేదు, కానీ దేవుడు గొప్ప కార్యం చేస్తాడంటే నేను అలాగే ప్రార్థన చేసిన తెల్లారుజామున లేచి ఇక నా కుమారుడు పైన హస్తముంచి, ప్రభువా నువ్వు ఇచ్చిన శ్వాసం నాయనా ఎవ్వరికి నైనా తలదించులుగా మేము ఉండకూడదు ప్రభువా, మేము తల ఎత్తుకునే వారిగానే మమ్మల్ని దీవించండి ప్రభువా అనేసి నా కుమారుడు పైన తల్లి అయితే తెల్లవారు 4 గంటలు లేచి చేసేది ప్రార్థన. ప్రభువా మా ధనమే, ఇగో మా ధనం ఏంటంటే మా ప్రార్థన ప్రభువా, నువ్వు ఇచ్చిన ధనమే మాకు ప్రార్థన ప్రభువా అనేసి మేము ప్రార్థన చేస్తుండగా దేవుడు మరి ఎంత గొప్ప కార్యం తెలిసింది. మనుషులు అనుకోవచ్చు వీళ్ళు ఎంత ఘనంగా చేసేసారు, ఎలా చేసేసారు మీరు అనుకోవచ్చు, కానీ నేను అనుకుంటాను నా దేవుడే నాకు ముందు గొప్ప కార్యం జరిగించాడు. హల్లెలూయా. అయితే ఆ దినాన్ని అయితే నేను 24న అందరికీ ప్రకటించాం. అయితే ప్రభువా ఏమీ లేదు ప్రభువా, సమస్తం ఎరుగున్నావు ప్రభువా అనేసి క్యాటరింగ్కి అలాగా నేనైతే 10 మంది 30 మంది అయ్యగారు వాళ్ళు ఉన్నారు, 30 మంది వస్తామంటే సరే నేను మా వైపు నేను 30 మంది 60 మంది వేసుకొని కార్యానికి ఏదో రకంగా జరిగించుకుందాం అనుకున్నాం. నిజం చెప్తే నమ్మరు, నా దగ్గర రూపాయి లేదు, మా తల్లి దగ్గర చూస్తే రూపాయి లేదు. ఎలా ప్రభు జరుగుతుంటే అయ్యగారికి ఎలాగంటే దేవుడు జరిగిస్తాడు, విశ్వాసంగా ఉండంటే అలాగే ప్రార్థన చేసుకునే వాళ్ళు ప్రార్థన చేయండి, దేవుడు కార్యం చేయాలని. నా అన్నదమ్ములు మా పిన్ని వాళ్ళ కొడుకులు ఒకరు బొంబాయిలో ఉంటారు, ఇంకొకరు ఖత్తర్లో ఉంటారు. ఇద్దరు ఫోన్ చేశారు. ఫోన్ చేసి అన్నయ్య ఇలాగ పేరు పెట్టాలనుకుంటున్నాను, మరి నా దగ్గర అయితే ఏమీ లేదనియా, నీకు సమస్య తెలుసు కదని అంటే చాలా పెద్దవాడు మా అందరి మీద అన్నయ్య అన్నాడు, ఎందుకమ్మా భయపడతావు, నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు ఆ సమయాన్ని కార్యం జరిగిస్తాడు అంటే నేనైతే ఎవ్వరికి రూపాయి కూడా అడగలేదండి. ఇది నిజం, నేను నమ్ముకున్న నేను పట్టుకున్న బైబిల్తో చెప్తున్నాను, ఎవరికి రూపాయి అడగలేదు. దేవుడికి అడిగాను, ప్రభువా నువ్వు జరిగించు తండ్రి అంటే మా అన్నయ్యలు ఫోన్ చేసి, చెల్లి నేనైతే క్యాటరింగ్కి ఇగో నా తరపున 5,000 ఇస్తాను చెల్లి అన్నాడండి. హల్లెలూయా. అయితే క్యాటరింగ్కి నేను అనుకుంది 10,000, కానీ 5,000 వచ్చింది. ఎలా ప్రభువా, నేను ఇంకా మిగతా జనం నేను ఎలాగో సమకూర్చగలను ప్రభువా అని మరలా ప్రార్థన చేస్తే నా రెండో అన్నయ్య కూడా ఫోన్ చేసి, ఏమి మీ అన్నయ్య లేకపోతే మేము లేమా, నీ అన్నయ్య లేకపోతే మీ అన్నయ్య స్థానంలో మేనమామలుగా మేము నించోలేదా అనేసి వాళ్ళు ఏం మాకు చెప్తే ఏమైపోతుందని చెప్పి మా రెండో అన్నయ్య కూడా ఫోన్ చేసి, నువ్వు క్యాటరింగ్ రూపాయి పెట్టుకోకు, 10,000 రూపాయలు మేమే ఇస్తామని చెప్పాడండి. హల్లెలూయా. ఆ రోజు అయితే నేను ఎంతో కన్నీళ్ళు కార్చాను, ప్రభువా నా కుమారుడికి నువ్వు ద్వారాలు తెరుస్తున్నావు ప్రభువా, అందుని బట్టి నీకు వందనాలు వేసి అనుకున్నాను. భోజనంకి రూపాయి అయితే నేను పెట్టుకోలేదు, సమస్త నా అన్నదమ్ములే పెట్టుకున్నారు. అది కాక ప్రభువా ఇంటి గృహంలో పెట్టుకుంటున్నాం, ఎవరు వస్తారు ఎంతమంది వస్తారు నాకు తెలీదు, నా గృహం సరిపోవాలని మొదట నేను ఇల్లంతా శుభ్రం చేసేసాం. అయితే ఆ రోజు నైట్ నాకు వాటర్కి నీళ్ళు లేవనేసి నైట్ 11 గంటలకు నేను అనుష షాపులు తిరుగుతున్నాం, అయినా దొరకలేదు, నీళ్ళు లేవు, ఎలాగ ప్రభువా అందరికి భోజనాలు అయితే పెడతాం, వాటర్ ఎలాగో మినరల్ వాటర్ కావాలా అనేసి తిరుగుతుంటే ఆ సమయంలో ఏం జరిగిందంటే నాకు తెలిసిన ఒక అక్కకు ఫోన్ చేశాను. వాళ్ళు క్రిస్టియన్స్, నేనంటే చాలా చాలా ఇష్టం వాళ్ళకి, కనకాన్ని చాలా ఇష్టం. నా చిన్నప్పటి నుండి నేను వాళ్ళతో ఉన్నాను, ఆ ప్రేమ ఆప్యాయత నాకు తెలుసు. అయితే వాళ్ళు ఏంటన్నారంటే, అక్క కూడా చెప్పి నాకు బాబుకు పేరు పెట్టడం మీరు కంపల్సరీగా రావాలంటే వస్తాం కనుకంటే ప్రార్థన కూడా ఉందకంటే వాళ్ళకి ప్రార్థన అంటే పిచ్చి అండి. లోకంలో మనుషులకి ధనం పిచ్చి ఉండొచ్చు కానీ వాళ్ళకి ఏం పిచ్చి, ప్రార్థన పిచ్చి. అయితే ప్రార్థన పెట్టుకుంటున్నావా కనుక అన్నది ఆ రాత్రికాల సమయంలో. అవునక్క అని అన్నాను. అయితే మా అన్నయ్య వాళ్ళ దగ్గర డెకరేషన్ చేసేవాడు. అయితే వాళ్ళు ఏమన్నారంటే, మరి 5 క్షణాలకి నీళ్ళకైతే దేవుడు సమకూర్చాడు, మేము ఉన్నాంలే కనుక చూసుకుంటాం అన్నారు. వాటర్ అయితే కుదిరిపోయింది. నేనైతే ఏమీ అనుకోలేదు, ప్రభా నీళ్ళు కూడా నాకు దొరికించావు తండ్రి అని అనుకున్నాను. అయితే ఆ సమయంలో వాళ్ళు రాత్రి 11:30 ఫోన్ చేసి, అమ్మా నీ గృహం చాలా చిన్నది, నువ్వు అంతమందిని పిలుచుకుంటున్నావు కదా, మరి ఎలాగమ్మా కార్యక్రమానికి సరిపోతుంది, చాలా చిన్న స్థలం. అయ్యగారు అయితే ఇంకా అన్నారు పక్కన స్థలం అడుగు, భోజనాలకి చాలా మంది వస్తారు కదా, అందరూ పెట్టుకుందామంటే వాళ్ళు ఎవ్వరండి అని నన్ను వీధిలోనే అలాగే చేసేసుకుందామండి అని చెప్పాను. అయితే సరే అనేసి అనుకున్నారు అయ్యగారు కూడా. అయితే ఈ క్షణంలో రాత్రి 11:30కి మీరు నమ్మరు కానీ అయ్యగారు అయితే టెంట్లు వేసేసారు, కుర్చీలు తెచ్చేసారు, బల్లలు తెచ్చేసారు, చూడండి అన్నీ కూడా సమకూర్చబడిపోయి రాత్రి 11:30 గంటలకు ఫోన్ చేసి వాళ్ళు ఏమన్నారు తెలుసండి, ఇదిగో కనుక నువ్వు ప్రార్థన పెట్టుకుంటున్నావు, నాకైతే దేవుడు ప్రేరేపించి మేము చెప్తున్నాము, నీ కుమారుడు ఒక కార్యము ఇగో మా మండపంలో నువ్వు పెట్టుకో అని చెప్పారండి. హల్లెలూయా. వాళ్ళు ఏమన్నారు తెలుసండి, నేను చెప్పాను నా దగ్గర ఏమీ లేదక్క, చెప్తున్నా నిజం చెప్తున్నా, నా రూపాయి లేదు, కానీ నాకు ఏది సమస్య నాది కాదక్క, నా అన్నదమ్ములు లేక నా ప్రేమ చూపించి నాకు చెప్తున్నారు, అందుని బట్టి మీకు వందనాలు అక్కంటే ఇదేది మాది కాదమ్మా, దేవుడే మాతో మాట్లాడారు అనుకో, ఇదిగో నీ కుమారుడికి ఇప్పుడు నుండే ఆశీర్వాదం మొదలైందని నువ్వు అనుకో అని చెప్పారండి. వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఫోన్ చేసి ఇది కుమారుడు ఆశీర్వాదం ఉంది కాబట్టి ఆకర్షణ నా దేవుడు అద్భుతం చేశాడండి. మీరు నమ్మరు కానీ డెకరేషన్ ఉయ్యాలకు కూడా అయ్యగారు ఇక్కడ నేను తెస్తే వారు అన్నారు, ఉయ్యాలకి ఎందుకమ్మా నువ్వు తెచ్చుకోవడం, మేమే ఏర్పరుస్తున్నాం కదా అన్నీని అనేసి అలా అన్నారు. నేను చాలా సంతోషించాను. రాధిక సమయంలో నేను ఎంతో దేవుడికి కృతజ్ఞత నేనేమిచ్చి నీ రుణం తీర్చుకోగలను ప్రభా, లేమి లేని దానిని ప్రభా. అందరూ అనుకోవచ్చు ఇగో ప్రభా అంతా ఉంది అనుకోవచ్చు, తండ్రి నా దగ్గర ఏముందో ఏం లేదు నీకు తెలుసు ప్రభా. రూపాయి నాకు ఖర్చు లేకుండా సమస్తాన్ని దేవుడు సమకూర్చాడండి. ఆ ఒక మండపానికి అందరూ వచ్చారు, కొంతమంది ఇక్కడ నుండి వచ్చారు, అందరూ చూశారు. దేవుడు ఎంతగానో మండపంలో కూడా గొప్ప కార్యము జరిగించాడు. నేనైతే అనుకోలేదు, గృహం అంటే ఏదో చేసుకుంటాం అనుకున్నాను, కానీ చాలా మంది అనుకున్నారు అందరూ గృహందే. మీకు ఇంకో విషయం ఏంటంటే, నేను ఫంక్షన్ చెప్పిన వాళ్ళందరికీ ఇంటికి వచ్చేయండి అని చెప్పాను, కానీ ఫంక్షన్ హాల్ అని ఎవరికి చెప్పలేదు. కానీ అందరూ వచ్చిన వాళ్ళందరూ ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చి అంటున్నారు, దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేశాడు అంటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఆ రోజు నేను సాక్ష్యం చెప్పాలి, కానీ సమయం లేక నేను చెప్పలేకపోయాను. దేవుడు గొప్ప కార్యం చేశాను. వాళ్ళ ద్వారా కూడా దేవుడు మాట్లాడారు. వాళ్ళు అన్నారు, ఇది ఏది మాది కాదమ్మా, మేమేమో మా గొప్ప గురించి నీకు ఇవ్వట్లేదు, కానీ మేము నీ పట్ల నేను చూస్తున్నాం, నీ ప్రార్థన ఎప్పుడు వాళ్ళు నాకు ఫోన్ చేసి కనుక ఇదిగో మా మండపం గురించి ప్రార్థన చెయ్యమ్మా, వాటి గురించి ప్రార్థన చేయమ్మ, ఎప్పుడు ప్రేయర్ రిక్వెస్ట్లు అడుగుతుంటుంది అక్క, నేను తప్పకుండా ప్రార్థన చేస్తాను అక్క అని అనేదాన్ని. ఆ విశ్వాసం దేవుడు వాళ్ళ పట్ల ఉంది కాబట్టి మన పట్ల దేవుడు ద్వారాలు తెరిచాడు. హల్లెలూయా. చెప్తాను చూడండి, చిన్న సంఘమే కదా, చిన్న యవనస్తులే కదా, వీరి పట్ల ఏం జరుగుతుందిలే, ఏమవుతుందిలే, మీరు అవిశ్వాసం ఫస్ట్ తీసివేయండి. దేవుడు మనలో ఉన్న గొప్పవాడు, లోకంలో ఉన్నవారి కన్నా అంతకన్నా గొప్పవాడు అయినా. కాబట్టి మనలో విశ్వాసం ఉండాలండి. దేవుడు అప్పుడే మన పట్ల కార్యము, ఇదే అంటారు ఆకర్షణలో అద్భుతాలు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి చిన్న సాక్ష్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆపండి.